మొన్న పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ లో వాసు గారు జగన్ గురించి మాట్లాడటం జరిగింది జగన్ గురించి మాట్లాడే అర్హత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి లేదని నేను చెబుతున్నాను ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్షని ఆయన బాలనేని వాసు గారు చెప్పడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైవి వైవి సుబ్బారెడ్డి గారు గానీ రాజశేఖర్ రెడ్డి గారి లేకపోతే నీకు మినిస్టర్ పదవి గాని ఎమ్మెల్యే పదవి కానీ అసలు వచ్చేదేనా ఈ ఒంగోలు ఒంగోలు నేను నాయకుడు అని ఒక రకంగా చెప్పుకుంటా ఉన్నావు నాయకుడు ఏ రకంగా నాయకుడు అని రోజు ఎప్పుడు ఏంటంటే నేను వైఎస్ఆర్ పార్టీ వదిలిపెట్టనని చెప్పి ప్రతి మీటింగ్ లో చెప్పేవాడు మరి ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో వదిలిపెట్టి పోతూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం చాలా అన్యాయంగా ఉందని నేను చెబుతున్నాను ప్రతిసారి ఏంటంటే ఏదో ఒక వంకలు పెట్టుకొని బుచేపల్లాళ్ళ మీద మా కుటుంబం మీద రెండు వేల నాలుగు నుంచి సుబ్బారెడ్డి గారు రెండు వేల నాలుగులో ఇండిపెండెంట్ గా గెలవడం జరిగింది తర్వాత రెండు వేల తొమ్మిదిలో మాకు రాజశేఖర రెడ్డి గారు సీట్ ఇవ్వడం జరిగింది తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారికి సీట్ ఇచ్చినప్పుడు ఆ రెడ్డి గారు గెలవకూడదు అని చెప్పి ఎంత మందినో పోటీ పెట్టించి అంటే బూచాపల్లి వాళ్ళు గెలవకూడదు ఆయన ఒక్కడే గెలవాలి మరి అందరికీ మనకి రాజశేఖర్ రెడ్డి గారే కదా సీట్ ఇచ్చింది ఆయన అయితే గెలవాలి ఇంకెవ్వరూ గెలవకూడదు జిల్లాలో ఆ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం బాలనేని శ్రీనివాసరెడ్డి రెడ్డి అప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు మనల్ని ప్రతి ఎలక్షన్ లో ఇబ్బంది పెడతానే ఉన్నాడు ప్రతి ఎలక్షన్ శివప్రసాద్ రెడ్డి గారికి ఎవరినో ఒకన పెట్టి ఓడించాలి శివప్రసాద్ రెడ్డి గారిని అని ఆయన ఆలోచన అదే ఓడించాలి బూచేపల్లా ఓడించాలి ఆయన బూచేపల్లాలు గెలవకూడదు ఆయన గెలవాలి ఏదైతే ఆలోచనతోటి ఉన్నారో బూచేపల్లిలో గెలవకూడదు అని అనుకున్నారో బూచే గెలవలేదు నువ్వేమైనా గెలిచావా నువ్వు ఓడిపోయావు కదా ఎవరు తీసుకున్న గుంతలో వాళ్లే పడతారు ఖచ్చితంగా పడతారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఈసారి గెలవడంట గెలిసే దమ్ము లేదంట మరి గెలిసే దమ్ము లేదు మొన్న మరి గెలిచాడుగా పులివెందర్లో దమ్ముండి గెలిచాడుగా మళ్ళీ పంతొమ్మిది నుంచి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎవరు చేసిన విధంగా ఎవరు చేయలే ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన విధంగా ఆ విధంగా ఐదు సంవత్సరాల దిగ్గజయంగా జగన్మోహన్ రెడ్డి గారు పద చేశాడు ముఖ్యమంత్రిగా అదేవిధంగా అప్పుడు ప్రతిసారి కూడా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ లో మా మీద శివప్రసాద్ రెడ్డి గెలవకూడదు గెలవకూడదు అని చెప్పి ఇరవై మందిని ముప్పై మందిని పెట్టాడు అనమాట తిప్పి గెలవకూడదని గెలవకూడదన్నారు అన్నారు ఆయన ఏదైతే ఆలోచన చేశాడో ఆయన ఆలోచన ఆయనకే పట్టింది ఆయనే ఓడిపోయాడు రెడ్డి గారు ఎంతమంది ఎన్ని చేసినా కూడా శివప్రసాద్ రెడ్డి గారు గెలవటం జరిగింది అదేవిధంగా ఏంటంటే నిన్న లో ఏం చెప్పాడు బూచేపల్లి వెంకయ్యమ్మ సీటుని నేను లాగేస్తాను అని అన్నాడు బూచేపల్లి వెంకయ్యమ్మ సీటు భూచేపల్లి వాళ్ళ మీద అభిమానంతో మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీటు నాకు ఇచ్చాడు జిల్లా పరిషత్ చైర్మన్గా ఇప్పుడు నాకు జిల్లా పరిషత్ చైర్మన్ గా నువ్వు తీసేయడానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నన్ను తీసే అసలు ఈ కుర్చీని టచ్ చేయడానికి కూడా ఆయనకు అర్హత లేదు వాస్కి ఏమర్హత ఉందని ఆయన నా కుర్చీలాగేస్తాడు నాతో పాటు జడ్పీటీసీలు ఉన్నారు ఎవరు వాళ్ళు కూడా లేరు నువ్వు రమ్మన్నా కూడా వచ్చేవాళ్ళు లేరు నీకు నిన్నటిదాకా ఒంగోలులో ఒక బాలనే శ్రీనివాసరెడ్డి రెడ్డి మీద కొంతమందికి అభిమానం ఉంది ఆ అభిమానం కూడా మన ఎలక్షన్ లో ఎలక్షన్లో ఎలక్షన్ లో కాదు నిన్న మీటింగ్ లో ఆయన పాడే మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడాడో ఆ మాటలను చూస్తే చాలా మంది నిజంగా ఇసుక్కున్నారు ఆ విధంగా నువ్వు చేసుకున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నావు రేపు ఇరవై తొమ్మిదిలో కచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే ఖచ్చితంగా అవుతాడు ఏంటంటే నిన్న మీటింగ్ ఏం చెప్పాడు బూచేపల్లి వెంకయ్యమ్మ సీటుని నేను లాగేస్తాను అని అన్నాడు బూచేపల్లి వెంకయ్యమ్మ సీటు భూచేపల్లి వాళ్ళ మీద అభిమానంతో మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీటు నాకు ఇచ్చాడు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఇప్పుడు నాకు జిల్లా పరిషత్ చైర్మన్గా నువ్వు తీసేయడానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నన్ను తీసే అసలు ఈ కుర్చీని టచ్ చేయడానికి కూడా ఆయనకు అర్హత లేదు వాస్కి ఏం అర్హత ఉందని ఆయన నా కుర్చీలాగేస్తాడు నాతో పాటు జడ్పీటీసీలు ఎవ్వరు ఎవరు పోయేవాళ్ళు కూడా లేరు నువ్వు రమ్మన్నా కూడా వచ్చేవాళ్ళు లేరు నీకు నిన్నటిదాకా ఒంగోలులో ఒక బాలనే శ్రీనివాసరెడ్డి మీద కొంతమందికి అభిమానం ఉంది ఆ అభిమానం కూడా మొన్న ఎలక్షన్లో మన ఎలక్షన్లో కాదు నిన్న మీటింగ్ లో పాడే మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడాడో ఆ మాటలను చూస్తే చాలా మంది నిజంగా ఇసుక్కున్నారు ఆ విధంగా నువ్వు చేసుకున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నావు రేపు ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే ఖచ్చితంగా అవుతాడు పోయినసారి ఎన్ని సీట్లు వచ్చినాయి నూట యాభై ఒకటి వచ్చినాయి విధంగా రేపు ఇరవై తొమ్మిదిలో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు ఏంటంటే మా కుటుంబం భూచేపల్లి కుటుంబం ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు జిల్లాలో ఎవరి దగ్గర లంచాలు వాళ్ళు భూచేపల్లి వాళ్ళు కాదు రెండు వేల నాలుగు నుంచి మేము రాజకీయంలో ఉన్నాం మా సుబ్బారెడ్డి గారు ఆశయాలు ఏ అయితే ఉన్నాయో ఆయన ఏంటంటే ఒకరికి పెట్టే విధానమే గాని ఒకరి కాడ లాక్కునే అలవాటు లేదు ఎవరి దగ్గర లంచాలు తీసుకునే అలవాటు కూడా మాకు లేదు వాసుకు ఇంకొకసారి చదువుతున్నా మా కుటం నీలాగా అందరి దగ్గర లంచాలు తీసుకునే కుటుంబం కాదు మాది ఆ విధంగా మాకు సుబ్బారెడ్డి గారు రాజకీయం నేర్పాడు అదే విధంగా ఎప్పటికీ ఇప్పటికి కాదు మేము ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే నడుస్తాము మాకు పదవి ఉన్నా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటామని స్వభావంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను మా ప్రాణాలు పోయినంత దూరం కూడా మేము ఆ కుటుంబంతో ఉంటాము జగన్ తోటే ఉంటాము అదేవిధంగా మేము ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబం మీద అభిమానం మీద మాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మేము జిల్లా పరిషత్ చైర్మన్గానే నేనుంటాను నాతో పాటు జడ్పీటీసీలు కూడా అందరు నాయంటే ఉంటారని కూడా మీ అందరికీ సభామంగా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఏంటంటే ఇటువంటి రాజకీయాలు మా మీద బురద చల్లొద్దని బాలనే శ్రీనివాసరెడ్డి గారిని చెబుతున్నాను మేము రాజకీయాల్లో ఉన్న నుంచి ఆయనకి ఎందుకు అంతలో అవకాశం మా మీద అటువంటి రాజకీయాలు చేయకూడదు ఆయన ఆ విధంగా కూడా మా మీద మాట్లాడితే నా చైర్మన్ నేను నేను చైర్మన్ ని నా కుర్చీ లాగుతాడంట లాగమని వచ్చి ఆయన చేత అయితే దమ్ముంటే నా కుర్చీ తీసేయమని ఆయన్ని ఏ విధంగా తీసేస్తాడు తీసేయమన్ నీ అంటే ఏ జెడ్పీటీసీలు వస్తారో తీసుకో నువ్వు నీ చేతైతే ఒకరు ఒకరి ఇద్దరు నువ్వు లాక్కున్నా కూడా మా వైఎస్ఆర్ పార్టీలో మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జెడ్పీటీసీలు అందరూ నీ అయితే నువ్వు మళ్ళీ ఈ పార్టీ వాళ్ళని వైఎస్ఆర్ పార్టీ జడ్పీటీసీ రాజీనామా చేసి నువ్వు తీసుకో చేత అయితే బాలినేరు శ్రీనివాస రెడ్డి గారికి నేను చెబుతున్నాను అదే ఇదే నేను చెప్పడం నీకు అయితే తీసుకొని మళ్ళీ నువ్వు జనసేన పార్టీలో చేర్చుకొని నువ్వులా అప్పుడు మళ్ళీ జడ్పీటీసీగా గెలవండి మీరు చేత అయితే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జడ్పీటీసీ నెంబర్లమే మేమందరమే మేమందరం ఈ ఐదు సంవత్సరాలు మా సీటుని ఎవరు కదిలిచలేరు కదిలించలేని కూడా సభాబు మీ అందరికి తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు బాలిన శ్రీనివాస రెడ్డి గారు నేను చెబుతున్నాడు ఆయన ఆస్తులు అమ్ముకొని ఆయన రాజకీయం చేశాడంట ఎక్కడ ఆస్తులు ఆయన అమ్ముకున్నాడు ఈయన ఆస్తులు తీసుకుపోయి అమ్ముకో ఈయన అంటే అన్ని డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నారంట ఆయన డబ్బులు వీళ్ళు లాక్కోపోతే చాలు వాసు ఎన్నిసార్లు ఎన్నిసార్లు బొద్దుకులు పేచి పెట్టేది జగన్మోహన్ రెడ్డి గడికి పోయేది ఇదంతా చేసింది వాసు కదా మన ఇరవై నాలుగు ఎన్నిసార్లు పెట్టాడు ఆ విధంగా ఏందంటే మా కుటుంబం మీద కాని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద కాని జగన్మోహన్ రెడ్డి కాని విమర్శించే హక్కు బాలేని శ్రీనివాసరెడ్డికి లేదని కూడా నేను అందరికీ సభాంగా తెలియజేసుకుంటున్నాను భూచేపల్లి కుటుంబం విమర్శించే హక్కు కూడా లేదని చెబుతున్నాను ఏ విధంగా హక్కులేదు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కావచ్చుంది నేను చైర్మన్గా ఉండి ఈ నాలుగు సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు నా సీటు ఇంకొకరికి ఇప్పించాలని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు ఈ దగ్గర డబ్బులు తీసుకుంటాడు నీ చైర్మన్ పదం తీసేస్తున్నావని చదువుతాడు మరి చేతకాలేదే తీసేయటానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నా సీట్ నువ్వు నాకు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చింది ఎవరికి అధికారం లేదు తీసేసే అధికారం ఎవరికి లేదు ఈ వచ్చి తీసేస్తానంటే ఎవరు ఒప్పుకోరు మా చెప్పే టీసీలు కూడా ఎవరు ఒప్పుకోరు అదేవిధంగా ఈరోజు చాలా సంతోషం మా కుటుంబం అంటే మన జిల్లాలోనే కాదు స్టేట్లో కూడా అందరూ చాలా మందికి తెలుసు భూచొబ్బల్లి కుటుంబం ఎటువంటిదైంది ఆయన వాసనంగానే సరిపోదు అదేవిధంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మా జట్ పీటీసీలందరికి నాయకులకి కార్యకర్తలకి ప్రసాలకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం మరి ఎందుకు టార్గెట్ అవుతుందంటే అది తెలియదు మాకు ఆయన తెలియాలి ఇంకా ఎందుకు టార్గెట్ చేస్తున్నాడో ఆయనకు తెలియాలి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్టీవీ